యేసు ప్రభువారు తనను దేవాలయముగా తెలియజేసుకుంటూ ఈ దేవాలయం పడగొట్టుడి, 3 దినములలో లేపుదును అనే వాక్యములు ప్రభువు వారి మరణ భూస్థాపన పునరుద్ధానములను తెలుపుతూ తరువాత మహిమా శరీరముతో ఉన్న అనుభవాన్ని తెలియజేస్తాయి. అదేవిధంగా పౌలు భక్తుడు రక్షణ సువార్తను గురించి వ్రాస్తూ లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను అను వచనములు యేసుక్రీస్తు ప్రభువారి మరణ భూస్థాపన పునరుద్ధానములను, పునరుద్ధానము తరువాత మహిమ శరీరములో మహిమలో ఉన్న విషయాన్ని తెలియజేస్తాయి. ఈ సువార్తను విశ్వసించే మనము రక్షణలోనికి వచ్చాము. అలాగే రక్షణలోనికి వచ్చిన అనుభవాన్ని క్రీస్తు మరణ భూస్థాపన పునరుద్ధానాలతో రోమా 6వ అధ్యాయంలో పౌలు భక్తుడు తెలుపుతాడు. పౌలు భక్తుడు ప్రభువు మరణ భూస్థాపన పునరుద్ధాన మహిమ శరీరాలను కలిగి ఉన్న అనుభవాన్ని బాప్తిస్మము పొందిన అనుభవములో, అంటే నీళ్లతో ముంచిన అనుభవంతో పోల్చి ఇలా తెలియజేస్తాడు. బాప్తిస్మము అనేది క్రీస్తు మరణించినట్లు మనము పాప విషయమై మరణించుట, క్రీస్తు సమాధి చేయబడుట అంటే మనము మన పాపములకు పాత జీవితానికి సమాధి చేయబడాలని, అట్లాగే ప్రభువు లేపబడుట అనేది మనము నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి క్రొత్త అనుభవములో క్రీస్తు మహిమలో క్రీస్తు జీవముతో జీవించు అనుభవాన్ని తెలియజేస్తుంది. క్రీస్తు ప్రభువు పునరుద్ధానము ఒక్కసారే, ఎందుకంటే తిరిగి లేచిన తర్వాత ఆయనకు మానవ శరీరం లేదు, మహిమా శరీరం ఉంది. అయితే రక్షింపబడిన మనము నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి అదే శరీరము అదే లోకంలో ఉంటాం. కాబట్టి దినదినము పునరుద్ధాన అనుభవము కలిగి ఉంటేనే క్రీస్తు జీవము మనలోనికి ప్రవహిస్తుంది. దినదినము క్రీస్తు జీవం మనలో ప్రవహించాలంటే యేసుక్రీస్తు యొక్క మరణ అనుభవమును మన శరీరములందు ఎల్లప్పుడూ వహించుకోవాలి. God bless you. Thank you.